నేను అంటే నటన చేయడానికి కారణం ఏంటంటే అన్ని రకాలుగా యాక్టివిటీస్ రావాలని చేస్తున్నాను. నాకు జరిగిన ఈ డ్రాయింగ్ జరిగి అన్నీ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే, నేను డ్రాయింగ్ స్కూల్, నేను రెండు మూడు పాత్రలు నేనే చేస్తా. మీరు వినండి. అండ్ డ్రాయింగ్ స్కూల్కు రేపు అప్లికేషన్ చేసిన వచ్చేస్తున్నా. రియాజ్ రెడీగా ఉన్నావా? పోదాం క్లాస్కి. ఎట్లుంటుందో ఏమో పరిసర ప్రాంతాల స్కూల్ మొన్న పోయినాం కదా. ఓకే అన్న వచ్చేస్తారండి. ఓకే, బండి స్టార్ట్ చేసిన వచ్చేస్తున్నా. ఒక ముసలాయన కనిపించిండు. ఎక్కడ పోతున్నావు? ఎక్కడ పోతున్నావు? చదువుకోవడానికి. ఫోటోలు తీయనీకా? కాదు కాదు, ఫోటోలు తీయని కాదు, ఫోటోలు తీయని. తెలుసు తెలుసు నాకు. ఏమైంది? బాగలేవా? జ్వరం వచ్చిందా? కాదు తాత, ఫోటోలు తీయని కాదు, చదువుకోనికి పోతున్నా. ఫోటోలా? ఏడా? సిట్టాపురంలోనా? కాదు తాత, చదువుకోనికి పోతున్నా. ఇగో బుక్కు. Okay okay okay. ఏడా ఏడా? కరీంనగర్. సరే ఓకే, వచ్చేసాను. తర్వాత సిచ్యువేషన్, సార్కి ఎంట్రీ అయినాము క్లాస్లోకి. ఎన్ని రోజులు అవుతుంది నేను చదువుకొని, ఎట్లా రాయాలి ఏంటి అసలు? ఓకే, తర్వాత వచ్చేసిన సెకండ్ డే అయిపోయింది. రెండో డే రెడీ కావడానికి మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ వచ్చేసిన. వచ్చిన తర్వాత క్లాస్లో రమణయ్య సార్ వచ్చాడు. పాట ఇది ఉంటుంది ఇట్లా పరిస్థితి, ఇది అయిపోయింది, నేర్చుకోవాలని చెప్పి నేను విన్నాను, ఇంటికి వెళ్ళాను. మళ్ళీ సేమ్ బండి మీద వస్తున్నా, తాత వచ్చిండు. ఏమైందో నిన్ను ఎక్కడికి వెళ్ళినావు? డ్రాయింగ్ మాస్టర్ కావడానికి వెళ్ళిన టీచరా? సారు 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 కానికి వెళ్ళినా. ఓకే ఓకే, ఏం చేస్తున్నావు మళ్ళా? ఫోటోలు తీస్తే ఫోటోలు పెళ్ళికి పోయినావా? సార్ చదువుకొని పోతున్నా అని చెప్పి మళ్ళీ చెప్తే, సరే ఎవరు చెప్తున్నారు ఏంటి అని చెప్తే రమణయ్య సార్ అని చెప్పి చెప్పారు. తర్వాత.